ఇది మొదలుకొని దేవుని యొక్క చెయ్యి నీకు తోడై ఉంటుంది. ఆమేన్ చెప్దాం గట్టిగా. దేవుని హస్తమే నీకు తోడుంటుంది. ఆయన హస్తము నీకు తోడై ఉండి ఏం చేస్తాడో తెలుసా? ఏ శత్రువు, అప్పు అనే శత్రువు, జబ్బు అనే శత్రువు, కోర్టు అనే శత్రువు, కలహాలు అనే శత్రువు, అవమానాలు అనే శత్రువు, నిన్ను కలవరపరిచే ఏ శత్రువు కూడా నీ మీద గెలవడు. నువ్వే గెలిచే రోజు దగ్గరకు వచ్చింది. నువ్వు గెలుస్తావు ఇప్పుడిక, నువ్వు వర్ధిల్లుతావు ఇప్పుడిక, నువ్వు ఆశీర్వదించబడతావు ఇక, నీవు అంతకంతకు వర్ధిల్లుతావు. ఏ శత్రువు నీ మీద గెలవలేడు. కారణం ఏంటంటే యెహోవాయే నీకు వెలుగై ఉన్నాడు. చీకటి ఇక నిలవదు, శాపాలు ఉండవు, నాశనం ఉండదు. ఆయన ఆత్మ నిన్ను ఆవరించి, ఆయన ప్రభావం నిన్ను ఆవరించి, ఆయన శక్తి నిన్ను ఆవరించి, ఆయన రెక్కల నీడ నీకు ఆరోగ్యం కలుగుద్దంట. హల్లెలూయా. ఆయన రెక్కల నీడను ఆరోగ్యం కలుగుద్ది. ఓ నాశనము నిలబడదిక.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. Addada లో మార్చి నెల తొమ్మిదవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో మార్చి పదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో మార్చి నెల పదకొండవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
మిర్యాలగూడలో మార్చి పన్నెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ.
నంద్యాలలో మార్చి నెల పన్నెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో మార్చి పదమూడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజ్ థియేటర్ ఎదురుగా, ఆర్ఎస్ రోడ్, కర్నూలు.
నరసరావుపేటలో మార్చి నెల పదిహేనవ తేదీ శనివారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel seven ఎదురుగా, నరసరావుపేట, పల్నాడు జిల్లా.
గుంటూరులో మార్చి పదహారవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో మార్చి నెల పదిహేడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, Kondaiah Cheruvu road, Kadagatla, Tadepalligudem.
వైజాగ్లో మార్చి పద్దెనిమిదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్య థియేటర్ ఎదురుగా, railway new colony, Subbalakshmi Nagar.
కాకినాడలో మార్చి నెల పంతొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
డోన్లో మార్చి పంతొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్. నల్గొండలో మార్చి పంతొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం S B R function hall, bus stand road, Boyawada, Nalgonda, Telangana.
పాలకొల్లులో మార్చి నెల ఇరవైవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనక road, Srinivasa deluxe road, Palakollu.
పెద్దడోర్నాలలో మార్చి ఇరవైవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్డు, పెద్దడోర్నాల.
మాచర్లలో మార్చి నెల ఇరవై రెండవ తేదీ శనివారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా.
ఏలూరులో మార్చి ఇరవై మూడవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Kandrikagudem centre, Chintalapudi road, Eluru.
అనంతపురంలో మార్చి నెల ఇరవై నాలుగవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatre, old town, Anantapuram.
గుంతకల్లులో మార్చి ఇరవై ఆరవ తేదీ బుధవారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, S L V theatre road, Guntakal.
ఆదోనిలో మార్చి నెల ఇరవై ఏడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
వినుకొండలో మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా, వినుకొండ.
మా అమ్మగారు విజయవాడలో ఉంటారు. గత కొన్ని సంవత్సరాలుగా ఆమెకు తీవ్రమైన నడుము నొప్పి వస్తూ ఉందన్నమాట. పని చేసుకోలేకుండా ఉంది. అసలు ఎందుకు ఈ నడుము నొప్పి వస్తుందో అని చెప్పి హాస్పిటల్కి వెళ్ళి ఒక ఫేమస్ డాక్టర్ గారి దగ్గరికి చూపించడం జరిగిందండి. అక్కడ ఆ డాక్టర్ గారు టెస్టులు చేశారు. వెన్నుపూస పైకి నరం ఎక్కిందమ్మా, చాలా కష్టమైన పరిస్థితి, ఆపరేషన్ చేయాలి అని చెప్పారు.
అలాంటి పరిస్థితుల్లో అక్కడ కాదులే ఇంకో చోట చూపిద్దాము అని చెప్పి మరి మా అన్నయ్య ఇంకొక ముగ్గురు డాక్టర్ల దగ్గరికి తీసుకుని వెళ్ళటం జరిగిందండి. వాళ్ళు కూడా పరీక్షించి సమస్య అయితే తీవ్రంగా ఉంది, ఆపరేషన్ చేయాల్సిందే, ఇన్ కేస్ ఆపరేషన్ చేయలేదు అంటే కనుక కాలు చచ్చుపడిపోయే పరిస్థితి ఉంది అని కూడా చెప్పడం జరిగింది. ఆ పరిస్థితుల్లో దైవజనులు Kreesthu rayabari గారి దగ్గరికి తీసుకొచ్చి విషయం అంతా చెప్పడం జరిగిందండి. దైవజనులు అయితే ఒకటే మాట అన్నారు, అమ్మా నీకైతే ఆపరేషన్ జరగదు, విశ్వాసం ఉంచు, అంజూర పండును భుజించు అని చెప్పడం జరిగిందండి. దేవుని మహాదయలో దైవజనులు చెప్పిన రీతిగా వారు ప్రార్థించారు. ప్రార్థించిన అంజూర పండుని నా తల్లికి ఇవ్వడం జరిగింది. అమ్మ విశ్వాసంతో అంజూర పండును భుజించింది. పదిహేను రోజుల తర్వాత మరలా గుడివాడలో ఉన్న మరొక ఫేమస్ డాక్టర్ దగ్గరికి వెళ్ళటం జరిగింది. లేడీ డాక్టర్ గారు చాలాసేపు మా అమ్మని పరీక్షించారు. పరీక్షించి అంతా నార్మల్గానే ఉంది, సర్జరీ అయితే అవసరం లేదు, నువ్వు చాలా ఆరోగ్యంగా ఉన్నావు, కష్టపడి పనిచేసుకోవచ్చు, సమస్య ఏమీ లేదని చెప్పడం జరిగిందండి. దైవజనులు ఆత్మీయ తండ్రి గారు ఎంతో ధైర్యం చెప్పి నా తల్లి విషయంలో ప్రార్థించారు. వారు చేసిన ప్రార్థన ఆలకించిన దేవుడు నా తల్లిని స్వస్థపరచడం జరిగింది.